హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే చాలా చాలా హెల్దీ అయిన మంచి రెసిపీ అండి. సో మంచి మంచి రెసిపీలు, చాలా హెల్దీ అయిన రెసిపీలు చేసుకోవాలి, హెల్దీగా ఉండాలి, మంచిగా ఉండాలి. సో మీరందరూ మంచిగా ఉంటేనే మేము మంచిగా ఉంటాం కాబట్టి. సో ఏం రెసిపీ అంటే ఈరోజు మనం కాకరకాయ అండి. ఎవ్వరూ చాలా ఇష్టంగా తినరు, కాకపోతే మనం చేసుకునే విధానాన్ని కొంచెం చేంజ్ చేస్తే తినొచ్చు అన్నమాట. సో చాలా చాలా బాగుంటుంది. అండ్ మీరు ఎప్పుడైనా కూడా ఇదే స్టైల్లో చేస్తే చేదు ఉండకుండా చాలా చాలా బాగుంటుందండి. వంట అంటేనే చాలా జాగ్రత్తగా చేసుకుంటేనే బాగుంటుందండి. చాలామంది ఏదో తొందర తొందరగా వండుతారు కానీ అంత టేస్ట్ ఉండదు. అండ్ పిల్లలు కూడా ఇష్టంగా తినరు. అందుకే చాలామంది ఇళ్ళల్లో కూడా పిల్లలు బాక్స్ తీసుకొని మళ్ళీ రిటర్న్ తీసుకొస్తుంటారు. అంటే అవి టేస్ట్ లేకపోవడం వల్లనే తీసుకొస్తారని నేను అనుకుంటున్నా. మేబీ అంత అవగాహన అయితే పెద్దగా ఏం లేదు నాకైతే. మనం టేస్టీగా చేస్తే పిల్లలకు నచ్చే విధంగా, అంటే వాళ్ళ మైండ్ సెట్ని మనం తెలుసుకొని వాళ్ళకి ఇష్టంగా వండితే చాలా బాగుంటుందండి. మనకు ఉల్లిగడ్డలు ఇట్లా అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత అండ్ అదే నూనె దాంట్లోనే మనం మంచిగా కాకరకాయ ముక్కల్ని కట్ చేసుకొని దాంట్లో వేసుకోవాలండి. నిజంగా ఇది నూనెలో మంచిగా ఫ్రై చేస్తే మనకు చేదు ఉండదు అన్నమాట. సో మంచిగా ఫ్రై చేస్తే చేదు అయితే అసలు ఉండదు. చాలాసేపు ఇట్లా మంచిగా మగ్గనిచ్చుకోవాలి దాంట్లోనే. చూసిరు కదా ఫ్రెండ్స్, మంచిగా అయితే నూనె తేలుతుంది ముక్కలలో మంచిగా. మనకైతే మనము చింతపండు వేసుకుంటాం కదండి, మనం చింతపండు వేసుకున్న ప్రతి దాంట్లో కూడా చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి, ఎందుకంటే అది డామినేట్ చేయదు. కాకపోతే కాకరకాయలు వేసుకోకుండా పెద్ద నష్టమేం లేదని అనుకుంటా నేనైతే. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు అండి. చేదు చాలా మంచిది కాబట్టి మనకు, అంటే ఒంటికి చాలా మంచిది కాకరకాయ జ్యూస్ కానీ కాకరకాయ కానీ డాక్టర్లు తినమనే చెప్తున్నారు కాబట్టి మనకు తినడం అట్లనే తినడం బెటర్. బెల్లం ముక్క వేసుకోకుండా అవసరం లేదు. దీంట్లోనే మనం నూనెలోనే ఉప్పు కారం వేసుకోవాలండి సరిపోయేంత. వేసుకొని మంచిగా దానికి ముక్కకు బట్టనిస్తే మనకు చేదు తగ్గిపోతుందండి కొంచెం. అంటే మొత్తం పోతుందని ఏం చెప్పట్లేను, కొంచెం తగ్గిపోయే అవకాశం ఉంటుంది. మనకు ముక్కకు మంచిగా కారం పట్టింది అంటే చేదు ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఇంకొకటి ఏంటంటే మనం ఇవి మంచిగా నూనెలో మంచిగా కారం ముక్కలకు పట్టిన తర్వాత మనం మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. మంచిగా నీట్గా కలుపుకుంటేనే ముక్కకి మళ్ళీ కారం మనకు పట్టిందా పట్టలేదా అర్థమవుతుంది. నూనె తేలినంత సేపు ఉంచుకోవాలి. అప్పుడే మనం చింతపండు రసం పోసుకోవాలండి. దీంట్లో ఎంత కావాలో మన గ్రేవీ ఎంత కావాలో అంత వేసుకోవాలండి. పులుపు బట్టి ఎంత పులుపు తినగలుగుతారో అంత. మనం ఎప్పుడైనా కరివేపాకు పోపులు వేస్తాం కదా, ఈ చింతపండు పులుసులలో కానీ చారులలో కానీ అది మసిలేటప్పుడు వేస్తేనే ఆ ఫ్లేవర్ మంచిగా వస్తుందండి. చాలా బాగుంటుంది ఆ ఫ్లేవరు, కరివేపాకు ఫ్లేవరు. సో ఇంకొకటి ఏంటంటే మనం కాకరకాయ ఇట్లనే తినాలనుకుంటే ఇట్లనే చేసుకోవాలండి. దీంట్లో కొత్తిమీర పుదీనా ఏం వేసుకోవద్దు. అవన్నీ వేసుకుంటే మళ్ళీ ఆ టేస్ట్ రాదు అసలు, వాటి ఫ్లేవరే ఉంటుంది. చూసిరు కదా ఫ్రెండ్స్, నిజంగా నాకైతే కాకరకాయ పులుసులో ఆ గింజలు ఉంటాయి కదండి, కాకరకాయ గింజలు అవి కటకట అంటుంటే మస్తు అనిపిస్తుంది. నిజంగా టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. మన ఇంట్లో చేసుకున్న గరం మసాలా కొంచెం వేసుకోవాలి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే నిజంగా అదిరిపోతుంది అని చెప్తున్నా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ చింతపండు పులుసు ఇట్లా వేసుకొని చేసుకుంటేనే బాగుంటుంది. అండ్ ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు, బాక్సులకైనా ఎవరికైనా మనకి ఈవినింగ్ తినాలనుకున్న చపాతీలో కూడా తినొచ్చు. కొంచెం చిక్కగా చేసుకోవాలి చపాతీలోకి అయితే, ఇంత చిక్కగా ఉంటే సరిపోతుందండి. మాకు కూర ఓవరాల్గా అయితే అయిపోయింది. Thank you so much. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.